Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వాతావరణానికి అనుకూలంగా అన్ని నేలలకు సంబంధించి రైతన్నలకు వ్యవసాయమనే కాకుండా పాడి పంటలు, కూరగాయల సాగు ఇట్లా అన్ని విషయాలలో రైతన్నలకు అక్కడికొచ్చే విధంగా మరియు ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో ముచ్చట్ల రూపంలో తగిన సలహాలు, సూచనలు అందించే కార్యక్రమమే కిసాన్ వాణి. ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో విందాం జొన్న సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో శనగ సాగు అనుభవాల గురించి బేలా మండలం అవల్పూర్ గ్రామానికి చెందిన బోయర్ సంతోష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట. ముందుగా వాతావరణం. adilabad జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎల్లా గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ డెబ్బై శాతంగా ఉండే గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలికి ప్రైవేటు వారి ధర ఎనిమిది శాతం తేమతో ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, సీసీఐ వారి ధర క్వింటాలికి ఎనిమిది శాతం తేమతో ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఖరీఫ్, రబీ ఈ రెండు కాలాలకు అనువైన పంటగా జొన్న అని చెప్పొచ్చు. వర్షాధార పంటగా కూడా జొన్నను సాగు చేస్తుంటారు రైతన్నలు. తగిన ప్రాంతాలకు అనుగుణంగా నేలలకు సరిపడే విధంగా వాతావరణాన్ని చూసుకొని అనువైన విత్తన రకాలను ఎంపిక చేసుకుంటేనే ఈ జొన్న పంటలో అధిక దిగుబడిని సాధించవచ్చు. మరి ఇంకా జొన్న సాగులో పాటించవలసిన వివిధ యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్ ముచ్చట్లో ఇప్పుడు విందాం.
నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
అసలు ఈ జొన్న పంటకు సంబంధించి ఎప్పటి వరకు విత్తుకోవడానికి అవకాశం ఉంది? ఏది అనువైన సమయం? ఆ వివరాలు చెప్తారా?
మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే అండి, జొన్న పంటను ముఖ్యంగా వానాకాలంలో మరియు యాసంగిలో సాగు చేస్తారు.
హ్మ్.
సుమారు మనకు లక్ష ఇరవై వేల హెక్టార్లలో ఈ జొన్న పంటను సాగు చేస్తున్నారు. దీన్ని ఏంటంటే మనకు ముఖ్యంగా జొన్నతోని రొట్టెలు మరియు పశుగ్రాసం మరియు కోళ్ళ దానా కోసం మనం దీన్ని వాడుకుంటుంటారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు మనకు మన adilabad జిల్లాలో చూసుకుంటే ఖరీఫ్లో అంటే వానాకాలంలో సుమారు ఒక ఐదు వేల ఎకరాల దాకా సాగు చేయబడుతుంది.
ఆ!
అదే యాసంగికి వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుందండి. అంటే దీని ప్రకారం ఏంటంటే మనకు యాసంగిలోనే ఈ పంట యొక్క ప్రాముఖ్యత ఎక్కువ ఉంది మన adilabad జిల్లాలో చూసుకుంటే.
హ్మ్. హ్మ్.
సో మనకు విత్తుకుని అనువైన సమయం ఏంటంటే అక్టోబర్ రెండవ పక్షం లోపు అండి. కాకపోతే ఏంటంటే మనకు ఈ లేట్ అయినా కొద్ది అంటే మనం వేసే పంటలు జనరల్గా రైతులు ఏంటంటే మనకు పత్తి తీసిన తర్వాత వేసుకుంటారు.
ఆలస్యమైన కొద్దీ ఆ! అవును.
ఈ పంట ఏంటంటే ఎక్కడైతే నీటి వసతులు ఉంటాయో, ఎక్కడైతే మనం ఈ తేలికపాటి నేలైతే ఒక మూడు నుంచి ఐదు తడులు, అలాగే మన బరువైన నేలైతే రెండు నుంచి మూడు తడులు ఎవరైతే తీయగలుగుతారో వాళ్ళు డిసెంబర్ చివరి వారం వరకు కూడా వేసుకోవచ్చు.
హ్మ్. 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 అయి హ్మ్.
ఎక్కువ లేట్ చేస్తే ఏమవుతుందంటే మనకు అంటే నీటి తడిలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రైతులు ఎవరైనా లేట్ చేస్తే లాస్ట్లో మనకు ఈ రకరకాల రోగాలు లేదంటే నీటి ఎద్దడి వచ్చి మనకు దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఒకవేళ ఈ పంటని వేసుకోవడానికి ఇంకా సమయం ఉన్నది. కాబట్టి ఒకవేళ రైతులు ఈ జొన్న పంటని ఏసుకోవాలంటే ఇందులో మేలైన రకాలు లేదా మంచి దిగుబడులనిచ్చే రకాలు ఏమున్నాయి? అందుబాటులో ఉన్న రకాల గురించి చెప్తారా?
సో ముఖ్యంగా ఏంటంటే మనకు మన ప్రొఫెసర్ జయశంకర్ Telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఈ పాలమూరు ఏరియా నుంచి మనకు చాలా వెరైటీస్ రిలీజ్ అయినాయండి.
హ్మ్. హ్మ్.
అందులో ముఖ్యమైనదంటే పాలమూరు జొన్న ఒకటి సిఎస్వి థర్టీ వన్ అని అంటారు.
హ్మ్.
దాంతోపాటు Telangana జొన్న ఒకటి సిఎస్వి ఫార్టీ వన్, దీంతోపాటు సిఎస్హెచ్ ఫార్టీ వన్.
హ్మ్.
ఇవేంటంటే ఇంతకుముందు మనం చెప్పుకునే రకాలు. ఇప్పుడు ఒక హైబ్రిడ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
అవును.
వీటి మంచి దిగుబడి అంటే మనకు పన్నెండు నుంచి పదిహేను క్వింటాళ్ళ గింజలు ఎకరానికి, దాంతోపాటు అరవై నుంచి అరవై ఐదు క్వింటాళ్ళ చొప్ప సొప్ప ఏదైతే వస్తుందో అది కూడా వస్తుంది కాబట్టి మంచి రకాలండి.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే మనకు ఈ భారతీయ చిరుధాన్యాల సంస్థ ఉంది మనకు ఐఏఎంఆర్ అని ఉంటుంది హైదరాబాద్లో, వాటి యొక్క కొలాబరేషన్ వాటితో పనిచేసి వీటిని మన దేశ స్థాయిలో రిలీజ్ చేయబడిన రకాలండి ఇవి.
అవును. హ్మ్.
సో ఇవి వీటిని వేసుకుంటే మనకు పంట కాల పరిమితి కూడా మనం చూసుకున్నట్టయితే వంద ఐదు నుంచి వంద పదిహేను రోజుల వరకు ఉంది.
హ్మ్.
సో దిగుబడి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మంచి దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ సిఎస్పి ఫార్టీ వన్ ఏదైతే ఉందో కొంచెం గింజ సైజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి.
హుహు.
ఈ అనువైన రకాలు వేసుకుంటే బాగుంటుంది.
సరిపోతాయి. అయితే ఇప్పుడు ఈ విత్తనాలు ఏవైతే అనువైన రకాలున్నాయో చెప్పిండ్రు. తర్వాత ఎంపిక చేసుకున్న తర్వాత వీటికి విత్తన శుద్ధి అవసరమా? అవసరమైతే విత్తన శుద్ధి ఎట్లా చేయాలి? అట్లాగే విత్తుకునేటప్పుడు రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో విత్తన శుద్ధి అంటే ఈ పంట కాదు, ఏ పంటకైనా ఖచ్చితంగా మనం చేసుకోవాలండి.
హ్మ్.
దీంట్లో ఏంటంటే మొవ్వ తొలుచు ఈగ చాలా ఎక్కువగా వస్తుంది. సో దీని యొక్క మనం ముందే నివారించుకోవడానికి విత్తనానికి మూడు గ్రాముల థయోమిథాక్సమ్ లేదంటే పన్నెండు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తోని మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే దీన్ని మనం నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా విత్తన మోతాదండి మూడు నుంచి నాలుగు కిలోలు ఎకరానికి సరిపోతాయి. సో విత్తుకునేటప్పుడు వరుసకు వరుసకు మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు, అలాగే మొక్కకు మొక్కకు పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరం సరిపోతాయండి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేల యొక్క తయారీ బాగుండాలి. ఎందుకంటే మనం ఇంతకు ముందు వేసిన పంట పత్తి పంట కానీ లేదంటే సమయానికి విత్తుకున్న రైతులు ఏంటంటే సోయాబీన్ తీసిన తర్వాత వేసుకుంటారు.
ఆ!
కాకపోతే ఎక్కువగా ఏరియా మనం చూసుకుంటే పత్తి పంట తర్వాత ఉంటుంది కాబట్టి పత్తి యొక్క అవశేషాలు ఏమి లేకుండా మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే ఈ పంటను విత్తుకోవాలండి.
హ్మ్. అయితే ఇప్పుడు విత్తుకోవడము, విత్తుకునే పద్ధతి, అట్లాగే విత్తన శుద్ధి, విత్తన రకాల గురించి చెప్పిండ్రు కదా! ఇక విత్తుకున్న తర్వాత మనం ఈ జొన్న సాగు చేసేటప్పుడు రైతులు పాటించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా నీటి యాజమాన్యంతోని షురు చేద్దాం. ముందు నీటి యాజమాన్యం గురించి చెప్పండి.
మనకు జొన్న చూసుకున్నట్టయితే అండి నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అనేది అవసరం అవుతుంది ఎకరానికి సాగు చేయడానికి.
అవును.
సో దీనికి ఏంటంటే మనము ఈ నీటి వ్యవస్థ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మన adilabad అంటే వర్షాధారంగా చేస్తామండి.
హ్మ్.
మనకు చాలా కొద్ది ఏరియాలోనే నీటి వసతులు ఉన్నాయి. సో నీటి వసతి ఉన్న రైతులు మాత్రమే జొన్నను సాగు చేసుకోవాలి.
హ్మ్.
సో అలాంటివి కూడా ఎర్ర నేలలు అయితే మూడు నుంచి ఐదు తడులు ఇచ్చేటట్టు ఉండాలి.
హ్మ్.
అదే బరువు నేలలు అయితే రెండు నుంచి మూడు తడులు ఇచ్చేటట్టు ఉండాలి.
హ్మ్.
సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ పూతకు ముందు మళ్ళీ గింజ నిండే దశ మరియు ప్రీ హార్వెస్టింగ్, హార్వెస్టింగ్ ఒక ఇరవై రోజుల ముందు ఈ నీటి తడులు మనం ఖచ్చితంగా ఇచ్చినట్టయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే మనకు నీటి వసతి ఉన్నప్పుడు మిగతా స్టేజ్లో లేకున్నా ఈ ఖచ్చితంగా ఈ కీలక దశలు ఇచ్చినట్టయితే మంచి దిగుబడులు సాధించవచ్చు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వానాకాలంలో సాగు చేసే రైతులు ఏంటంటే తక్కువ గింజ ఉండి ఎక్కువ సొప్ప వచ్చే రకాలు ప్రిఫర్ చేయాలి.
హ్మ్.
అదే ఇప్పుడు మనం యాసంగిలో సాగు చేసేటప్పుడు ఏంటంటే గింజ సైజు ఎక్కువగా ఉండి సొప్ప తక్కువ వచ్చేటట్టు ఉంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే మనం పశుగ్రాసం మీద ఎక్కువ ఫోకస్ పెడతామో నీటి అవసరం అనేది ఎక్కువ ఉంటుంది, నీరు అవసరం.
అవును.
సో అప్పుడు ఏంటంటే మనం ఇచ్చే తడులు ఎక్కువగా అవసరం అవుతాయి కాబట్టి ఖరీఫ్లో మనకు వానాకాలంలో న్యాచురల్గానే మనకు వర్షపాతం వస్తుంటుంది కాబట్టి అప్పుడు అలాంటి తక్కువ గింజ ఉండి ఎక్కువ పశుగ్రాసం వచ్చే రకాలు ఎంపిక చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఆ! వర్షం ఉంటది కాబట్టి. హ్మ్. నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఎరువుల గురించి మాట్లాడుకుందాం. ఎరువులు ఏ ఏ ఎరువులు ఎంత మోతాదులో ఇవ్వాలి? ఎన్ని దశల్లో ఇవ్వాల్సుంటది చెప్తారా?
మనకు ఈ జొన్నలో వానాకాలం కంటే యాసంగిలో ఎక్కువ ఎరువులు అవసరం అవుతాయండి. యాసంగిలో మనకు నలభై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, అలాగే పదహారు కిలోల పొటాషియం ఎకరానికి అవసరం అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇందులో ఈ భాస్వరం మరియు పొటాషియం ఏదైతుందో వంద శాతం అంటే ఇరవై నాలుగు కిలోల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాషియాన్ని విత్తుకునేటప్పుడు లేదంటే విత్తే ముందు మనము పంటకి ఇచ్చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ నత్రజని ఏదైతుందో యాభై శాతం అంటే ఇరవై కిలోల నత్రజని విత్తినప్పుడు మళ్ళీ అలాగే ఇరవై కిలోల నత్రజని విత్తిన ముప్పై రోజుల తర్వాత ఇచ్చినట్టయితే మొక్క మనకు భూమిలో వేసిన నత్రజని అంటే యూరియా రూపంలో అందించే నత్రజనిని బాగా సద్వినియోగం చేసుకొని మంచి ఎదుగుదల అనేది మనం గమనించవచ్చండి.
హ్మ్.
దీంతో పాటు మనకు ఈ నీటి ఎద్దడి ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం ఎరువులు వేసే సమయం వచ్చిందనుకోండి, అలా భూమి నుంచి తీసుకోలేదు కాబట్టి పైపాటుగా ఒకవేళ శాఖీయ దశలో ఉన్నట్టయితే పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 ఈ నీటిలో కరిగే పోషకాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
వీటిని ఒక కిలో అంటే ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. దీని తర్వాత ఎప్పుడైతే మనకు ఈ కంకులు మొదలవుతాయో అప్పుడు ఏంటంటే పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకే అంటారు, దీన్ని ఒక ఐదు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుందండి.
హ్మ్. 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 అయితే చీడపీడల విషయానికొచ్చినట్లయితే ప్రధానంగా జొన్న పంటలో ఏ రకమైన చీడపీడల సమస్య ఎక్కువుంటది? ఆ చీడపీడలు ఆశించినప్పుడు వాటి నివారణకు మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలా?
మొవ్వ తొలిచీగ ఎక్కువ వస్తుంది.
<clears throat> అవును.
ఇది ఎందుకు వస్తుందంటే మనకు ఈ వర్షాభావ పరిస్థితులు నీటి ఎద్దడి వచ్చినప్పుడు మనం గమనిస్తామండి. జనరల్గా ఇది ఏంటంటే ముప్పై రోజుల తర్వాత మనం గమనించే అవకాశం ఉంటుంది. సో దీని నివారణకు మూడు గ్రాముల థయామిదాక్సమ్ లేదంటే పన్నెండు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తోని పిచికారి చేసుకోవాలి లీటర్ నీటికి కలిపి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనకు కాండం తొలుచు పురుగు కూడా అక్కడక్కడ కనబడుతుంది. ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ మొవ్వు చనిపోయి తెల్ల కంకి వస్తుంది.
హ్మ్.
మనం ఆ కాండాన్ని చీల్చి చూస్తే అక్కడ లార్వాలు మరియు ఇన్ఫెక్షన్ కనబడుతుంటుంది. సో ఇదేంటంటే మనకు వచ్చే టైం ఏంటంటే పురుగు మనం పంట విత్తిన ముప్పై రోజుల తర్వాత గమనించవచ్చండి.
హ్మ్.
దీనికి ఏంటంటే దీని నివారణకు నాలుగు కిలోల కార్బోఫ్యూరాన్ గుళికల్ని కాండము సుడులు ఉంటాయి కదండి, అందులో వేసుకున్నట్టయితే మనము దీన్ని సమర్థంగా నివారించుకోవచ్చు.
అవును.
దీంతో పాటు కత్తెర పురుగు మనకు అక్కడక్కడ గమనించే అవకాశం ఉంటుంది. సో కత్తెర పురుగు ఇన్ఫెక్షన్ మనం గమనించినట్టయితే సున్నా పాయింట్ నాలుగు గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ని లీటర్ నీటికి కలిపి సుడులలో పడేటట్టు పిచికారి చేసుకున్నట్టయితే మనం కత్తెర పురుగు నుంచి కూడా దీన్ని కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఇంకా ప్రధానంగా కత్తెర పురుగు సమస్యను వింటున్నాం. ఇది కాకుండా ఇంకా ఏ రకమైన చీడపీడలు గాని, అంటే తెగుళ్ళు గాని, పురుగులు గాని సమస్య?
మనకు గింజ బూజు తెగులు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి.
హ్మ్.
దీనికి ఏమవుతుందంటే మనకు గింజపై నల్లని బూజులాగా కనబడుతుంటుంది.
హ్మ్.
ఇది మనకి ఎప్పుడు వస్తుందంటే ఆలస్యంగా విత్తినప్పుడు పైరు గింజ కట్టే దశలో ఎక్కువ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దీని నివారణకు మనకు ప్రొపికొనజోల్ ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే దీన్ని మనం నివారించుకోవచ్చు. దీంతో పాటు టెబుకోనజోల్ ప్లస్ సల్ఫర్ అని మనకు దొరుకుతుంది.
హ్మ్.
అవి కూడా కొట్టినట్టయితే మనకు తెగుల్ని కాపాడడంతో పాటు గింజ కూడా మంచి ఊరే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. మొత్తం మీద జొన్న పంట సాగుకు సంబంధించి వివిధ రకాల యాజమాన్య పద్ధతుల గురించి చెప్పిండ్రు. రైతులు ఈ పంటను సాగు చేస్తున్నప్పుడు ప్రధానంగా దృష్టి పెట్టాల్సిన అంశాలు ఏమున్నాయి చెప్తారా?
ఒకటి ఏంటంటే మనకు విత్తన మోతాదండి, విత్తుకునే సమయం.
హ్మ్.
ఇప్పుడు డిసెంబర్ చివరి వారం వరకు కూడా విత్తుకోవచ్చు, దీనికంటే లేట్ ఎక్కువ చేయొద్దు.
హ్మ్.
నీటి తడులు ఉన్న రైతులు మాత్రమే వేసుకోవాలి. రెండవది ఏంటంటే విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. మూడు గ్రాముల థయామిథాక్సామ్ లేదంటే పన్నెండు మిల్లీలీటర్లు ఇమిడాక్లోప్రిడ్ కిలో విత్తనానికి.
హ్మ్.
దాని తర్వాత పోషక యాజమాన్యం అండి.
హ్మ్.
ఖచ్చితంగా వేయాల్సిన దాంట్లో ఒకటి బై రెండవ వంతు నత్రజని మరియు వంద శాతం భాస్వరం మరియు వంద శాతం పొటాషియం విత్తినప్పుడు మిగిలిన ఒకటి బై రెండవ వంతుని ముప్పై రోజుల తర్వాత తీసుకోవాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కావాల్సిన నీటి అవసరము నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీమీటర్లు ఖచ్చితంగా అవసరమవుతాయి కాబట్టి అంత నీరు అందుబాటులో ఉన్నట్టు చూసుకోవాలి. దాని తర్వాత ఈ ఏమైనా చీడపీడల ఉధృతి గమనించినట్టయితే వెంటనే సమయానుకూలంగా సిఫారసు చేసిన కీటకనాశిని లేదంటే ఫంజిసైడ్ని మనం పిచికారీ చేసుకున్నట్టయితే మంచి దిగుబడి సాధించుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా ఈ యాసంగిలో సాగు చేస్తున్నారు కాబట్టి పెద్ద గింజ కలిగే రకాలు వేసుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా ఈ జొన్న సాగుకు సంబంధించి పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు, అట్లాగే రైతులు ఎంపిక చేసుకోవాల్సిన రకాల గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి జొన్న సాగు చేస్తున్న చేయాలనుకుంటున్న రైతులు అనువైన రకాలను ఎంపిక చేసుకొని ఇప్పుడు మీరు చెప్పిన ఈ యాజమాన్య పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు జొన్నసాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. రైతు అంతరంగం ప్రతి సోమ గురు శనివారంలో ప్రసారమయ్యే ఈ రైతు అంతరంగం శీర్షికన ఎందరో రైతులలో తాము సాగు చేసే వ్యవసాయం పద్ధతుల గురించి కానీ, పాడి పశువుల పెంపకం గురించి కానీ, కూరగాయల సాగు గురించి కానీ, అందులో వారు పాటించిన మెలకువలను, తగిన జాగ్రత్తలను, పొందిన లాభనష్టాలను వారి మాటల్లోనే చెప్తున్నారు.
ఇయాల్టి రైతు అంతరంగంలో విందాం శనగ సాగు అనుభవాల గురించి బేలా మండలం అవల్పూర్ గ్రామానికి చెందిన బోయర్ సంతోష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట.
బోయర్ సంతోష్, నీకు నమస్తే. సంతోష్, మీకు ఎంత భూమి ఉంటుంది సంతోష్?
నమస్తే సార్. నమస్తే సార్. నాకు ఇరవై రెండు ఎకరాలు ఉంటాయి.
ఇంకేమన్నా కౌలు తీసుకుంటారా?
లేదు సార్, మొత్తం సొంతమే, కౌలు లేదు.
ఇరవై రెండు ఎకరాల భూమి ఇవ్వాలంటే మరి ఎంతమంది అవసరం పడుతుంది?
కూలీలు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నా దగ్గర పది మంది ఉన్నారు. పది మందితోటి అడ్జస్ట్ చేస్తున్నా సార్. ఎక్కువని కాదు కానీ పది మందితోటి అడ్జస్ట్ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి కూలీలతోటి చేసుకుంటున్నాం సార్.
మరి జీతగాలు ఉన్నారు ఇంకా?
సార్ ఉన్నారు ఒక్కరు.
ఆయనకి ఎంత ఇస్తారు జీతం?
లక్ష యాభై వేలు.
ఈ ఇరవై రెండు ఎకరాల భూమిలో ఏమేం పంటలు వేసినావు?
తొమ్మిది ఎకరాల కంది ఉంది, పదకొండు ఎకరాల సోయా ఉండే, తొమ్మిది ఎకరాలు మన ఇది ఉన్నది పత్తి.
సోయా తీసినాక ఏం వేసినావు?
సోయా తీసినాక ప్రస్తుతం ఒక మూడు ఎకరాలు శనగ పోసిన
ఎందుకు మిగతా ఎందుకు ఖాళీ ఉంచినావు మరి అట్లా?
సార్. శనగ ప్రతి సంవత్సరం రావడం లేదు, ప్రతి సంవత్సరం ఎండు తెగులు బెడద, అందుకోసం మన శనగ తక్కువ చేసి కంది మీదకి పోయినాం మేము.
వట్టి కంది వేసిండ్రా లేకపోతే సోయాలో కందే?
అవును, లేదు సోయా ఉండే కదా ఫస్ట్, సోయాలో కంది వేసినాం, నీళ్ళు పెట్టినాం. ఇప్పుడు మంచిగా ఒక మూడు నాలుగు స్ప్రేలు అయినాయి, మంచిగా ఉండే పూర్తిగా గీత.
శనగలో మీరు ఎండు తెగులు అన్నారు, నేను కూడా చూసినా కనబడుతున్నాయి ఎండు తెగులు అక్కడక్కడ.
అవును,
ఎందుకు వస్తాయి ఇట్లా మరి కావచ్చు?
భూమి సారవంతం తగ్గిపోతుందని నేను అనుకుంటున్నా. మరి పశువుల ఎరువు లేక, మరి ప్రతి సంవత్సరము పంట మార్పిడి చేయక ఎండు తెగులు సమస్య వస్తుందని నేను అనుకుంటున్నా. భూమిలో సూక్ష్మ పోషకాలు చనిపోవడం వల్ల ఇట్లా భూమిలో ఏమి అంటే గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఇంత మిగతా ఏమన్నా భూమికి తాకత్ వస్తువులు లేకనే ఎండు తెగులు వస్తున్నాయని అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం పంట మార్పిడి చేస్తే సార్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయని నేను అనుకుంటున్నా.
మీరు పంట మార్పిడి చేస్తున్నట్టే కదా, సోయా వేసిన తర్వాత శనగేస్తారు, శనగేసిన తర్వాత మళ్ళీ పత్తి సోయాని వేస్తారు, పంట మార్పిడి జరుగుతున్నట్టే కదా.
ఆ పంట మార్పిడి జరుగుతున్నట్టే కానీ ప్రతి సంవత్సరము శనగ పోసుడుకు భూమికి నీళ్ళు పెట్టుడుకు మరి అందుకోసం అని అనుకుంటున్నా ఎండు తెగులు వస్తున్నాయని.
ఎండు తెగులు వచ్చినప్పుడు ఎట్లా కాపాడుకుంటారు మరి పంటను?
ఇప్పటికైతే ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్నటువంటి పాలిక్యూర్ కానీ, ఎలిట్ కానీ, రోకో కానీ ఇవి కొడుతున్నాను సార్. ఇప్పటికైతే ఒక రెండు మూడు స్ప్రేలు అయినాయి శనగకు.
ఎప్పుడు వేసింది ఈ శనగ పంట మీరు?
వన్ అండ్ హాఫ్ మంత్ అవుతున్నాయి.
కానీ బాగా పెరిగిపోయింది కదా, మందులు ఎక్కువ వేసిండ్రా లేకపోతే ఎట్లా వేసిండ్రు ఇంత పెరగడానికి?
బాగా వచ్చింది సార్. ఫస్ట్ డిఏపి వేసినాము, తర్వాత సెకండ్ తడికి నిలబెట్టేటప్పుడు కొద్దిగా ఎకరానికి ఒక ముప్పై కేజీల దాకా యూరియా చల్లుకున్నాను సార్. డౌర్ అయింది ఒకసారి సార్, కలుపు అయింది. మరి విత్తిన తర్వాతనే మేము సుమిమ్యాక్స్ కూడా వాడినాం సార్.
ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు ఈ విత్తనాలు?
బేలా ఫర్టిలైజర్ షాప్ నుంచి.
అంటే మీ ఇంటి శనగలు కావిగా?
కావు సార్, ఇంటి శనగలు
అంటే ఈ తెల్ల శనగలా ఎర్ర శనగలా?
సార్. ఎర్రటి
ఎందుకు తెల్లటి వేయరాదా?
తెల్లటి వేయలేదు సార్, దాని గురించి అవగాహన లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం మా అవల్పూర్లో రైతులు కూడా బాగా మంది వేసారు మరి సార్. దాన్ని చూసి తోటి రైతులు ముందట వేస్తారు సార్.
అంటే దిగుబడులు ఎట్లా వచ్చినాయి అనేటువంటి.
దిగుబడిని చూసి వేస్తారు సార్. మరి తెల్ల శనగలకు రేట్ ఎంత ఉంటాయి అనేది గుర్తులేదు సార్. దీనికి మద్దతు ధర ఉంటుంది కాబట్టి ఎర్ర శనగల్ని పండిస్తున్నాం.
తెల్ల శనగలకు వీటికంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా.
అవును అంటున్నారు కానీ సార్ ఇంకా తెలియదు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం వేసిండ్రు, మరి వాళ్ళని చూసి తోటి రైతులు వచ్చే సంవత్సరం వేసుకుంటారు.
నేను చూసిన మీ శనగ కొంచెం ఒత్తు కనబడుతున్నది.
ఎండు తెగులు బెడదకి కొద్దిగా ఒత్తు వస్తున్నారు సార్. ఒక ట్వంటీ ఫైవ్ కేజీ వస్తుంటే ముందు సార్ మా వాళ్ళపూర్లో, ఇప్పుడు థర్టీ కేజీకి పోయిండు ఎకరానికి.
గడ్డి మందు కొట్టినరా?
కొట్టలేదు సార్ గడ్డి మందు. అప్పుడు విత్తిన వెంటనే మన సుమి మ్యాక్స్ కొట్టినాం సార్. మరి గడ్డి మందు శనగలంటూ ప్రత్యేకంగా ఇది వెళ్ళలేదు సార్, కొట్టలే కూడా.
కలుపులు ఇస్తారా?
కలుపులు సార్ కూలీలతోటి.
మరి గడ్డి మందు కొడితే అయిపోతుంది కదా ఇంకా కూలీలతో చేసే బదులు.
కానీ శనగకు ప్రత్యేకంగా స్పెషల్ గడ్డి మందు లేదు, పాడైపోతే అవకాశాలు ఉంటాయి కాబట్టి శనగ గడ్డి మందు ఎవరు కొట్టరు.
మీరు కల్పిస్తున్నారు, ఇది అలాంటి ఎన్ని రోజులు కావాలా?
కూలీలు అయితే ఇప్పుడు మన two fifty three hundred rupees తీసుకుంటున్నారు. అట్లా చూసుకుంటే సార్ ఒక ఎకరానికి పది మంది కూలీలు కాలేదు, రెండు వేలన్నర నుంచి మూడు వేల రూపాయలు తగులుతున్నాయి కూలీలకు.
శనగల సాధారణంగా ఈ ఆవాలు మొలుస్తాయి, అసలు ఎందుకు మొలుస్తాయి, ఎట్లా మొలుస్తాయి అసలు?
అదైతే అర్థం కాదు సార్. ఎందుకో శనగ పోసినాక నీళ్లు పెట్టానికైనా ప్రతి సంవత్సరం ఆవతోటి పరిశాన్ ఉంటుంది సార్ మా రైతులకు. ప్రతి సంవత్సరం ఆవని మొలుస్తున్నాయి శనగ భూములలో. నీళ్లు పెట్టి అంటే ఆవ ఆ విత్తనాలు ఎందుకు చనిపోకూడదు తెలియదు. దాన్ని అరికట్టాలంటే సార్ ఫస్ట్ ఎప్పుడైతే ఆవ మొలుస్తుందో దాన్ని వీగి పారేసుకుంటుంటే సార్ విత్తనాలు తక్కువ పడుకు మరి వచ్చే సంవత్సరం కూడా మన తక్కువ మొలిచే అవకాశాలు ఉంటాయి సార్. కాకపోతే రైతులు పత్తి గింత పెట్టినప్పుడు సార్ లాస్ట్కు మనం తడి పెట్టినప్పుడు మర్ర అందులో పత్తి ఎరుడు అంటే తిరగాలి సార్. తిరగక అవి మొత్తం విత్తనాలు చిట్లిపోయి మర్ర నెక్స్ట్ ఇయర్ మనం ఆడ శనగ పోస్తే సార్ మొత్తం విత్తనాలు చేను మొత్తం బారకపోయి ఆవ మొలుస్తుంది సార్. కొన్ని ప్లాట్లు పోయిన సంవత్సరం మా ఊళ్ళో పీకేషన్లు కూడా సార్.
వర్షాకాలం మొల ఈ చలికాలమే మొలుస్తాయి మళ్ళీ.
అవును సార్, అది ఎందుకో మరి ఆ సీజన్ని బట్టి ఎట్లనేమో కానీ సార్ ఇప్పుడు మన ఈ రబీ సీజన్లో మొలుస్తాయి సార్ ఆవాలు.
మరి అవి పీకిస్తారా మొత్తం?
ఆ పీకని పడుతుంది సార్, పీకకపోతే ఈ శనగ పంట చేతికి రాదు కదా, తెగుళ్ళు వస్తాయి సార్.
ఎందుకంటే తెగుళ్ళు వస్తాయేమో, ఉంచితే పంట కూడా అది కూడా వనికి వస్తుందేమో కదా.
కానీ రెండు కలిసి ఒకటేసారి తీయరాదు కదా సార్.
మీరు నీళ్ళు ఎట్లా బారిస్తున్నారు మరి?
బావి
ఎన్ని తడులు కావాలా చివరి వరకు?
నాలుగు ఐదు తడులు కావాలి మా అవల్పూర్లో రేగడి సైడ్ ఒక మూడు తడులలో అయితే కానీ కాకపోతే ఇటు బర్గం భూములు కాబట్టి మన నాలుగు నుంచి ఐదు తడిలు అయితే పెట్టుకోవాల్సిందిగా అనుకుంటున్నాం సార్ మేము.
ఒకసారి లైన్ వేస్తే ఎంతసేపు స్ప్రింక్లర్ నడుస్తాయి?
ఒక మూడు గంటలు పెడతాం సార్.
ఇప్పుడు మీకు మూడు ఎకరాలకు రెండు రోజులు అయిపోతాయా?
కరెంటు మంచిగా సాధిస్తే సార్ అవుతుంది. రాత్రి ప్రొద్దున లేపితే అవుతుంది సార్, లేకపోతే మూడు రోజులు కాదు ఒక ఫైవ్ డేస్ కావాలి.
మీరు బావులు అన్నారు, మరి ఈ బావుల నీళ్ళు సరిపోతున్నాయా?
సరిపోవడం లేదు.
మరి ఎట్లా చేస్తున్నారు? సరే
కొన్ని రోజులు డైరెక్ట్ వాగు నుంచే పెట్టినాము, ఇప్పుడు బావిలో డంపు చేయబడుతున్నాయి సార్ నీళ్ళు.
ఎనికిపోవా అట్లా?
ఇంకులు
పంట చేతికి రాని ఇంకో నెల రోజులు పడుతుందా?
ఇంకా నెల నెల పని చేసాలు కాలేదు పంట చేతికి రావాలంటే
పూత దశలో ఉన్నది, ఇప్పుడు కల్పిస్తున్నారు, నష్టం జరగదా?
జరుగుతాయి. కానీ సార్ ఏం చేస్తాం ఇప్పుడైతే కలుపు తీయకపోతే పంట నష్టపోతాం.
కానీ కొంచెం ముందు కలిపియాల్సిందేమో.
ఆ కూలీలు లేకని సార్ ఇప్పుడు ఒకటేసారి ఇప్పుడు పత్తి వాళ్ళు ఉండుకు పత్తి ఎరతందు కూలీలు అటు పోకుడుకు సార్ కొద్దిగా లేట్ అయింది మరి.
ఇప్పుడు శనగ కూరని ఒకప్పుడు ఏరుతుండే, అంటే కొమ్మలు ఇరిసేస్తుండే, ఇప్పుడు ఇరుస్తున్నారా?
ఫస్ట్ ఇరుస్తుండే, ఇప్పుడు బంద్ అయిపోయింది సార్. ఇప్పుడు కూరగాయలు అవి ఇవి మార్కెట్లో అన్ని లభిస్తున్నాయి కాబట్టి ముందు మన పెద్దోళ్ళకి సార్ అది ఆ కూర అంటే ఇష్టం ఉంటుండే కాబట్టి మొత్తం శనగ కూర చేసుకొని మంచి ఎండ పెట్టుకొని ఎండాకాలం ఇంత తింటుండే. ఇప్పుడు అవన్నీ ఇడిసబెట్టించింది తినులేలిగా.
మరి కొమ్మలు అయితే ఎక్కువ వెడల్పు అయితే పంగలేస్తుందా?
అదే ఏం ఫంగిసైడ్ వాడుతున్నారు నేటివ్ కానీ ఇట్లా ఏదైనా కొమ్మలు వచ్చేస్తున్నాయి.
అయితే కొమ్మలు వచ్చేస్తాయి,
లియోసిన్ వాడతారు కొందరు, వెడల్పు అవుతుంది.
వెడల్పు అవుతుంది. పైపాటి మందులు ఎన్ని కొట్టిండ్రు ఇప్పటిదాకా మరి దీనికి?
ఇప్పటిదాకా సార్ మూడు సార్లు అయింది.
ఇంకోసారి కొడతారా సరిపోతుందా?
ఏ లేదు సార్, ఇంకొక రెండు మూడు సార్లు కొట్టని పడుతుంది.
పెట్రోల్ పంపుతో కొడతారా?
అవును, పెట్రోల్ పంపే అవసరం లేదు సార్.
ఇక అవసరం లేదు మళ్ళీ ఇక కొట్టాల్సినటువంటి. కోత సమయంలో మీరు మన కావాలి గాయపడుతుందా పందుల్ది కానీ లేకపోతే పక్షుల్ది కానీ?
పక్షులు ఏం పెడతలేదు సార్, అడవి పందులది బాగా పెడుతుంది. ఇప్పుడు మేకులు ఫెన్సింగ్ చేసుకొని కొద్దిగా జీవాయర్ కట్టుకొని ఒక సోలార్ బ్యాటరీ తెచ్చుకొని వాటికి ఆర్తింగ్ చాట్ ఇచ్చుడు.
లేకపోతే పందులు పంట చేతికి రాని
రానియే సార్, లేకపోతే బాగా పందులు ఉన్నాయి. అబ్బో తొక్కేస్తా సార్, మొత్తం బొర్లి బొర్లి దింగన చేసేస్తున్నాయి.
తొక్కేస్తాయా? కావాలొస్తారా? ఇంకా అవసరం లేదా?
పంట కోత దశకు వచ్చినప్పుడు రాని పడతాయి, కావాలికి పండుకొని పడతాయి ఇక్కడ.
శనగను కోసేటప్పుడు మిషన్తోనే కోపిస్తారా, చేతులతోనే కోస్తారా?
లేదు లేదు సార్, మిషన్ తోటి హార్వెస్టర్ పెడితే శనగ భూమికి పారకపోయి ఉంటుంది కాబట్టి మొత్తం దింగన అవుతుంది. అందుకోసం మేము కూలీలతోటి కోసి క్రేషర్లో, ట్రాక్టర్ క్రేషర్లోనే పట్టుకుంటాం.
కానీ మంట బాగుంటుంది కదా.
మంట బాగుంటుంది కానీ సార్, మహారాష్ట్ర నుంచి లేబర్ అని తెచ్చుకుంటాము. ఎకరానికి మూడు వేలు మూడు వేల ఐదు వందల దాకా ఇచ్చి కూడా కోపించుకుంటాం. ఇక్కడ దొరకాలి సార్, లేబర్లు షార్టేజ్ ఉన్నారు.
ఎందుకు అందరు మహారాష్ట్రకి వెళ్ళి తెప్పిస్తామంటారు, మరి ఇక్కడ ఎందుకు దొరకరు జనాలు? ఎందుకు పనిచేయరు ఇక్కడ వాళ్ళు?
ఇక్కడ పని చేసేటోళ్ళకి ఏం సార్, ఎవరు పూర్త వాళ్ళకు మూడేసి నాలుగేసి ఎకరాల భూమి ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ చేనులకు పోతేనే పుట్ట గడుస్తున్నది. ఇంకా కూలి పని చేసేట అవసరం లేదు కాబట్టి అందుకు కూలీలు దొరకలేదు సార్ మా ఊళ్ళో.
మీరు ఏం చదువుకున్నారు?
డిగ్రీ చేసిన.
మరి ఉద్యోగం వైపు వెళ్ళలేదా?
ఉద్యోగం వైపు వెళ్ళలేదు సార్, వ్యవసాయం ఉన్నది. నాన్న ఒక్కడే దానిలాడతాడు కాబట్టి వ్యవసాయం మీద ఎప్పటికైనా ఆధారపడబడుతుందని నాన్నకు చేదోడు వాదోడుగా పని చేయతందుకు సార్ నేను డిగ్రీ బంద్ చేసేసి మన వ్యవసాయం వైపే మళ్ళీ.
ఇట్లా చదువుకొని వ్యవసాయం చేస్తే బాగుంటుందా?
చదువుకొని వ్యవసాయం చేసినా బాగుంటుంది, చేయకపోయినా బాగుంటుంది సార్. అనుభవం కొందరు ఇప్పుడు పిల్లలు బీద పిల్లలు ఉంటారు సార్, మన వ్యవసాయంకు చెయ్యని పడతాయి, డబ్బులు లేక చదువుకోలేక ఇప్పుడు ఏ పనికి పోతారు. ఇప్పుడు వ్యవసాయం చేయడానికి మొగ్గు చూపబడుతుంది.
మీరు శనగ సాగు చేస్తున్నారు, ఈ శనగలో ఈ పురుగు బాగుంటది అసలు ఎందుకు అట్లా మరి?
సార్ ఇప్పుడైతే ఇప్పటిదాకా వచ్చిన పురుగుకు ఏం కాదు సార్. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు పూత దశ నుంచి స్టార్ట్ అవుతాయో పురుగు గింత వచ్చేసి సార్ స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మన పురుగు మొత్తం శనగ బుడ్డని ఇది చేసే అవకాశాలు ఉంటాయి సార్, నష్టపరిచే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు శనగ కూర ఏరుతారు కొందరు, కొమ్మలు తెంపుతారు.
అవును,
అది ఏరినప్పుడు అందులోకి కొంచెం ఇట్లా దులిపితేనే ఎన్నో పురుగులు రాలుతాయి.
అవునవును సార్.
మరి వాటి నివారణ మీరు ఏం చేస్తారు?
బెంజెట్ కానీ ఇవే మందులు తీసుకుంటాం సార్, మందులు కొడతాం, బెంజెట్ గింత సరిపోతుంది.
మరి వచ్చే సంవత్సరానికి ఇవే విత్తనాలు మీరు ఉంచుకోరా?
ఉంచుకోము సార్, ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు పశువుల కొట్టంలో పెడితే తేమ శాతం కానీ మన గోడాం అనేది లేవు కదా మాకు అవైలబుల్ రైతులకు. అందుకోసం మన కొట్టలలో పెడితే కొద్దిగా వేడి ఉంటుంది, చల్లగా ఉంటుంది ఎక్క కాబట్టి మర్ర విత్తనాలు దిగుబడి రావని సార్ మేము మార్కెట్ నుంచే విత్తనాలు తెచ్చుకొని విత్తుకుంటాం.
మీరు కోత సమయంలో కూలీలతో కోపిస్తామన్నారు, మళ్ళీ దాన్ని మళ్ళీ క్రేషర్లు వేసేస్తారా, మిషన్లు వేసేస్తారా?
అవును, క్రేషర్లో వేసే చేస్తాం.
తీసే వాళ్ళు ఏం తీసుకుంటారు ధర? మళ్ళీ
మర్ర క్వింటాల్కు మూడు వందల రూపాయలు తీసుకుంటారు.
వాళ్ళు పట్టించిస్తారు.
అవును, ఆరబెట్టి మంచిగా ఎండపోసి ఒక నాలుగైదు రోజులు సార్ చేనులని పోతలు నింపి మార్కెట్కి తీసుకెళ్ళుడు.
మళ్ళీ దాన్ని ఎండబోయన్నా
మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు మా బేల మార్కెట్, adilabad రా జైనత్ అన్న లేకపోతే బేలన్న.
ఎక్కడ ఏ మార్కెట్? adilabad రారిగా. రేటు అక్కడికి ఇక్కడికి ఏమైనా తేడా ఉంటుందా? సేమ్ రేట్
లేదు లేదు సార్, మన సీసా రేట్ అయితే మార్కెట్ రేట్ నా పేడోళ్ళది మొత్తం ఒకటే సార్, adilabad జైనత్ బేల.
మీరు ఇంకా నాలుగైదు రకాల పంటలు పండిస్తున్నారు.
ఈ పంటలతో పాటుగా ఈ సోయాబీన్ తీసిన తర్వాత శనగ వేస్తే లాభం ఉంటుందా, పత్తి వేస్తే లాభం ఉంటుందా?
ఇప్పుడు నీళ్లు ఉంటేనైతే కంపల్సరీ సార్ మన సోయా వెళ్ళినాక శనగ పోసుకుంటేనే లాభం ఉంటుంది. పత్తికి అయితే ఇంకా కూలీల ఖర్చు ఎక్కువ ఉంటుంది.
మరి సంతృప్తిగా ఉన్నారా వ్యవసాయం మీద?
సంతృప్తిగానే ఉన్నాం. కాకపోతే కొద్దిగా మద్దతు ధరలు ఇంకా బాగుంటే బాగుంటాయి. కూలీల రేట్లు మొత్తం అందరి పెరిగినాయి కాబట్టి ముందు సార్ క్వింటల్కు ఆరు వందల రూపాయలు తీసుకుంటారు సార్, ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు డైరెక్ట్. రైతులకు మిగిలాలంటే మన కొద్దిగా మన మద్దతు ధరలు పెరిగితే మంచిగా ఉంటాయని అనుకుంటున్నాను.
శనగకు మీరు పెట్టిన పెట్టుబడికి ఎంత ధర ఉంటే మీకు గిట్టుబాటు అవుతుంది?
శనగకు మేము పెట్టిన పెట్టుబడికి ఒక క్వింటల్కు ఆరు వేల రూపాయలన్నా ఆరు వేలన్నర ఉండాలనుకుంటున్నాం.
నిరుడు ఎంత ఉండే మరి?
ఐదు వేల రెండు వందల చిల్లర.
మీరు ఎకరానికి ఎంత ఖర్చు చేసిండ్రు శనగ?
ఎకరానికి ఒక పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతాయి.
మళ్ళీ దీన్ని తీసేసిన తర్వాత ఇక పడితే ఇక భూమి.
మొత్తం పడిద్ది ఉంటుంది ఎండాకాలం.
మరి పత్తి తీసిన తర్వాత మళ్ళీ ఏమయ్యా పత్తి జాగాల?
ఏసులేం, నీళ్లు లేక ఏసులేం.
ఓకే, బాగుంది మీరు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరు. యువకులైనా మీరు డిగ్రీ చేసినప్పటికీ కూడా మీరు వ్యవసాయం చేస్తున్నారు. చదువుకొని వ్యవసాయం చేస్తే మంచి లాభాలు కూడా పొందవచ్చని మీరు తెలియజేస్తున్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Nine four nine three two five eight double two six.
Nine four nine three two five eight double two six. Thank you అండి.
Right sir, thank you.
రైతు అంతరంగంలో ఇప్పటి వరకు శనగ సాగు అనుభవాల గురించి బేలా మండలం అవల్పూరు గ్రామానికి చెందిన బోయర్ సంతోష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. శ్రోతలు, akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా ప్రసారమవుతున్న కార్యక్రమాలను మీరు ప్రసార సమయంలో వినలేకపోయినా లేదంటే మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్లో ఆ మరుసటి రోజు నుండి అందుబాటులో ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇది ఇయాల్టి కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రేపు రాత్రి ఏడుంబావుకు ప్రసారమయ్యే ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో వేసవి పంటల్లో అందుబాటులో ఉన్న రకాలు, అధిక దిగుబడికి సూచనల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కె లెనిన్ పెట్టిన ముచ్చట, అట్లనే గ్యాక్ పండ్ల సాగు లాభాలు adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకురాలు కె మౌనికతో బి సంధ్యాలీల పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.